Breaking news చూస్తున్నాం. ఆ కుటుంబాన్ని కుల బహిష్కరణ చేసిన ఘటన ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారంలో చోటు చేసుకుంది. కృష్ణాష్టమి వేడుకల చందాల విషయంలో వివాదం తలెత్తగా కుల పెద్దలు ఆ కుటుంబాన్ని బహిష్కరించారు. ఆ కుటుంబాన్ని వేడుకలకు పిలిచినా వెళ్లినా ఆరు వేల జరిమానా వేస్తామని పెద్దలు నిర్ణయించారు. కుల కట్టుబాట్లను ధిక్కరిస్తే వెలివేస్తామని కుల పెద్దలు హుకుం జారీ చేశారు. ఇటీవల బాధిత కుటుంబంలో కుమార్తె ఫంక్షన్ కి ఆహ్వానం పంపగా కుల పెద్దలు తిరస్కరించారు. దీంతో వారు బోరున విలపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
లక్ష్మీ గంగారం. మా కులంలో చిన్న పంచాయతీ చిన్న పంచాయతీ జరిగింది. దాంట్లో మమ్మల్ని వెళ్ళేయడం అనేది జరిగింది. మూడు నెలలు అవుతుంది మమ్మల్ని వెళ్ళేసి. మేము అంటే ఇప్పుడు డబ్బులు కట్టాలి సార్, లక్ష రూపాయల దాకా కట్టాలి సార్. కట్టిన తర్వాత మాట్లాడొచ్చు అని చెప్పేసి మేము మాట్లాడుకుని ఉన్నాం సార్. రావద్దన్నారు సార్. మా పిల్లలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తే మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు, మిమ్మల్ని వెళ్ళేసుగా అంటున్నారు సార్. ఇప్పుడు ఆ కులం కాక వేరే కులం వెళ్ళా మేము వాళ్ళు వెళ్ళేసాం, వాళ్ళు మీ ఇంటికి ఎందుకు రానిస్తున్నారని అడుగుతున్నారు సార్. మరి మేము ఎట్లాగ బతకాలి? మేము ఇక ఉండకూడదా ఈ ఊర్లో? లక్ష్మీ గంగారం. మా కులంలో చిన్న పంచాయతీ చిన్న పంచాయతీ జరిగింది. దాంట్లో మమ్మల్ని వెళ్ళేయడం అనేది జరిగింది. మూడు నెలలు అవుతుంది.
ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో జరిగిన ఈ కుల బహిష్కరణ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. ఉపేందర్, టెక్నికల్ గా ప్రస్తుతం ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ టైంలో ఈ కుల బహిష్కరణకు సంబంధించి ఈ విధంగా గ్రామస్తులు ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్? అండ్ దీనికి సంబంధించి ఉన్నతాధికారులకు ఏమైనా ఫిర్యాదు చేసిందా ఆ కుటుంబం?
ఎస్ ఉమా, ఇప్పటికే ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామంలో ఈ కుల బహిష్కరణ మాత్రం కొంత కలకలం రేపుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. సభ్య సమాజం తలదించుకునేలా ఇటువంటి ప్రవర్తనలు అటు కుల పెద్దలు కూడా తీసుకోవడం పై కూడా అటు కుల సంఘాలు కావచ్చు, అదేవిధంగా విద్యా అటు విద్యావేత్తలు కూడా దీన్ని అయితే అంటే బహిష్కరి అంటే ఇబ్బందులు అంటే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కాల ఏదైతే కాలసాని వీరబాబు అదేవిధంగా కాలసాని రాంబాబు కుటుంబాన్ని అయితే అటు ఏదైతే సత్తుపల్లి మండలం గంగారం గ్రామంలోని యాదవ కులస్తులు మాత్రం బహిష్కరించారు. ఇదంతా వారంతా కూడా ఏదైతే కృష్ణాష్టమి వేడుకకు సంబంధించి చందాల విషయంలో జరిగినటువంటి చిన్న వివాదంలో ఇటు కుల పెద్దలు ఆ కుటుంబానికి ఎటువంటి వేడుకలకు కానీ వాళ్ళతో కానీ మాట్లాడవద్దు కానీ అటు ఇంటికి కూడా వెళ్ళవద్దని చెప్పేసి ఆరు వేల రూపాయల జరిమానా కూడా ఆ కుటుంబానికి విధించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే వాళ్ళతో మాట్లాడతారో మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ఆరు వేలు జరిమానా విధిస్తాం, ఆ కులం నుంచి కూడా బహిష్కరిస్తామని చెప్పేసి ప్రకటించడంపై అటు హిందూవేత్తలు కావచ్చు, ఆ హిందూ సైద్ధాంతిక వేత్తలు కూడా దీన్ని అయితే బహిష్కరిస్తున్నారు, వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక తన కుమార్తె ఇటీవల ఏదైతే ఆ ఏదైతే వీరబాబు కావచ్చు, అటు రాంబాబు కుటుంబానికి సంబంధించినటువంటి తమ కుమార్తెకు నూతన వస్త్రాలంకరణ వేడుకకు మాత్రం గ్రామంలోని యాదవ్ కులందరిని కూడా వారంతా ఆహ్వానించారు. అయితే ఆహ్వానానికి పంపగా కుల పెద్దలు తమ కుల పెద్దలు గ్రామంలోని ప్రతి యాదవ్ కుటుంబం ఇంటికి వెళ్లి ఎవరైనా వారి ఇంటికి వెళ్ళొద్దు, వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆరు వేల జరిమానా కూడా విధిస్తామని చెప్పేసి కుల బహిష్కరణ కూడా చేస్తామని వారైతే ఇంటింటికి కూడా ప్రచారం చేయడంపై అయితే కొంత విస్మయం వ్యక్తం అవుతుంది. అటు దీంతో అటు వారు ఏం చేయాలో పాలుపోని పరిస్థితి కనిపిస్తుంది. కనీసం పక్కింటికి వెళ్ళడానికి కూడా వారిని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారంతా కూడా ఇటు ఏదైతే ఇటు కాసాని వీరబాబు, రాంబాబు కుటుంబానికి సంబంధించిన వారంతా అటు మీడియాను కూడా ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం ఈ విషయంపై అటు పోలీసులు కూడా సమాచారం అందుకొని అక్కడ ఏదైతే అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి సభ్య సమాజం తలదించుకున్నటువంటి పనులు కావచ్చు, ఇదే విధంగా కుల బహిష్కరణ అనేది అటు అంటే సమాజానికి కూడా కొంత అంటే ఎటు పోతుంది, కులాలు ఇటు ఎటువంటి వైపు ఎటువైపు వెళ్తున్నాయని చెప్పేసి హిందూ వేత్తలు కావచ్చు, ఆ సైద్ధాంతిక వేత్తలు కూడా దాన్ని అయితే బహిష్కరిస్తున్నారు, ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పోలీసులు రంగప్రవేశం చేసి అక్కడ అవగాహన కల్పిస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. వారందరికీ కూడా ఏదైతే ఇటు రాంబాబు కుటుంబానికి కావచ్చు, అటు వీరబాబు కుటుంబానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి పోలీసులు చెప్తున్నప్పటికీ అటు యాదవ్ యాదవ్ బజార్ లో, గంగారంలో ఉన్నటువంటి యాదవ్ బజార్ లో మాత్రం వారు కొంత అంటే ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పేసి అయితే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ మాత్రం పోలీసులు మాత్రం అవగాహన కల్ప కల్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. So Uma.
Right, thank you Upender.